Mee Krishnamma Kathalu శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పెంపుడు తల్లిదండ్రులు, రచన బి రజని తుకారాం. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆనంద్ సీతాదేవి అన్యోన్య దాంపత్యానికి, ఆదర్శ కుటుంబానికి ప్రతీకలుగా చెప్పదగినవారు. ఆనంద్ జూనియర్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా చేసి రిటైర్ అయ్యారు. వారికి ఇద్దరు పిల్లలు, కొడుకు మాధవ్, కూతురు మాధవీలత. వారికి వారసత్వంగా వస్తున్న కొద్దిపాటి ఆస్తి ఆనంద్ జీతంతో ఎంతో గుట్టుగా ఎవరి దగ్గర సహాయం కోసం చేయి చాపకుండా సంసార సాగరం ఈదుకొచ్చారు. దానికి మరో కారణం ఆనంద్కి ఎలాంటి దురలవాట్లు లేవు. అయితే ఇల్లు, లేకపోతే కాలేజీ, అంతకు మించిన వేరే వ్యాపకం తెలీదు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు స్టూడెంట్స్ ఎవరైనా సందేహాలు ఉంటే వచ్చి అడగడం, వాటిని అర్థమయ్యేలా చెప్పడం ఆయనకి ఇష్టమైన సత్కాలక్షేపం. ఆయన ప్రతి పనిలో, ప్రతి అడుగులో సీతాదేవిది ప్రముఖ పాత్ర. వారి ఇద్దరు పిల్లలు మాధవీలత, మాధవ్కి ఎంత ఖర్చైనా వెనకాడకుండా వారికి ఇష్టమైన చదువులు చెప్పించారు. వాళ్ళు కూడా చదువు మీద శ్రద్ధతో పాటు తెలివిగల వాళ్ళు కావడంతో అనుకున్నది సాధించారు. వారిద్దరూ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు అంటే దానికి కారణం ఆనంద్ సీతాదేవిల ముందు చూపు, పొదుపు, ప్రస్తుత పరిస్థితుల మీద అవగాహన. పిల్లలు ఉద్యోగాలలో జాయిన్ అవగానే పెళ్ళిళ్ళు చేసేసి తమ బాధ్యతను పూర్తి చేయాలి అనుకున్నారు. ముందు అమ్మాయి పెళ్లి చేయటం సాంప్రదాయం కాబట్టి సంబంధాలు వెతకడం మొదలుపెట్టారు. అది తెలిసిన మాధవి తను కాలేజీలో ఉండగానే తరుణ్ అనే అతన్ని ప్రేమించానని, ఉద్యోగాలు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నామని, తను కూడా తమ సంస్థలోనే జాబ్ చేస్తున్నాడని, అతనిని తప్ప మీరు ఎవరిని తీసుకునొచ్చినా పెళ్లి చేసుకునేది లేదని ఖచ్చితంగా చెప్పేసింది. అతని అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళిన వీళ్ళకి ఆనంద్ చిన్నప్పటి ఫ్రెండ్ రఘునే తరుణ్ తండ్రి అని తెలిసి చాలా ఆనందించారు. స్నేహం వియ్యంగా మారింది. రఘు వాళ్ళు అడగకపోయినా మాధవి పెళ్లి ఘనంగా జరిపించి భారీగానే కట్న కానుకలు, లాంఛనాలు జరిపించి ఆనందంగా అత్తవారింటికి పంపించారు. మరుసటి సంవత్సరం మాధవ్ తన ఆఫీసులోనే పనిచేసే అరుణని ప్రేమిస్తున్నాను అంటే పిల్లలు సుఖంగా సంతోషంగా ఉండడం కంటే మాకేం కావాలి అని కులమతాలు, ఆస్తిపాస్తులు, కట్న కానుకలు ఏవీ పట్టించుకోకుండా అరుణ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళిద్దరి పెళ్లి ఘనంగా జరిపించారు.
కూతురు అల్లుణ్ణి, కొడుకు కోడలిని కళ్ళ నిండుగా చూసుకుంటుంటే వాళ్ళకి కడుపు నిండిపోయినట్లుండేది. రెండు సంవత్సరాల తర్వాత ఒకరోజు పొద్దుటే మంచి శుభవార్తతో మాధవి ఫోన్ చేసింది. అమ్మా, నువ్వు నాన్నగారు అమ్మమ్మ తాతయ్య కాబోతున్నారు అని ఆనందంగా చెప్పింది. ఇద్దరికీ కాళ్ళు చేతులు ఆడలేదు చాలాసేపటి వరకు. తరువాత వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ ఫోనులు చేసి చెప్పేశారు. కూతురు అల్లుడికి ఇష్టమైన వంటకాలన్నీ తయారు చేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. నెల రోజులు వాళ్ళ దగ్గర ఉన్నారు. కూతుర్ని ఎంతో అబ్బురంగా చూసుకున్నారు. నాన్నగారు రిటైర్ అయి ఖాళీగానే ఉన్నారు. ఇక్కడే ఉండమని కూతురు అల్లుడు ఎంతగా అడిగినా ఒప్పుకోలేదు. ఏడవ నెల రాగానే మళ్ళీ వచ్చి పురిటి కోసం తీసుకుని వెళతామని చెప్పారు. దానికి మాధవీలత ఒప్పుకోలేదు. అంత ముందుగా వచ్చి అంత ఖాళీగా కూర్చోలేనని, ఎంతగా పనిచేస్తే అంత సుఖప్రసవం అవుతుందని, వంటతో సహా అన్ని పనులకి కలిపి పని మనిషిని పెట్టుకుంటానని, తన గురించి బెంగ పెట్టుకోవద్దని, జర్నీ చేయలేను కాబట్టి సీమంతం లాంటివి కూడా వద్దని, తొమ్మిదవ నెల రాగానే డెలివరీకి వచ్చేస్తానని చెప్పి ఒప్పించింది. తరుణ్ది కూడా అదే మాట కావడంతో ఏమీ చేయలేకపోయారు. వెళ్ళి మధ్యలో చూసి రావడం తప్ప. తొమ్మిదవ నెల రాగానే మంచి రోజు చూసుకొని కాన్పు కోసం పుట్టింటికి తీసుకొచ్చారు. పదవ నెల పడిన వారం రోజులకే పండంటి పాపాయికి జన్మనిచ్చింది. ఆపరేషన్ అవసరం లేకుండా నార్మల్ డెలివరీనే అయ్యింది. ఇక ఆనంద్ సీత ఆనందాన్ని మాటల్లో చెప్పడం కష్టం. హాస్పిటల్ నుండి ఇంటికి రాగానే అన్నా వదినలు వచ్చి చూశారు. తరువాత కార్యక్రమాలు అన్నీ చకచకా జరిగిపోయాయి. నార్మల్ డెలివరీనే కాబట్టి నెల లోపలే బెంగుళూరు భర్త దగ్గరకు వెళ్ళిపోతానని, పాప పనులు తనకి అలవాటయ్యేంతవరకు వచ్చి ఉండమని అడిగింది. వస్తాం కానీ ఇప్పుడు కాదు, మూడవ నెల వచ్చేంతవరకు ఉండమని ఫోర్స్ చేయడంతో ఉండక తప్పలేదు. పాపకి మూడవ నెల రాగానే తల్లి బిడ్డలతో పాటు ఆనంద్ సీత కూడా వెళ్ళారు. మెల్లగా పాప పనులన్నీ మాధవి అలవాటు చేసుకుంటుంది. ఇంకొక పది రోజులు, ఇంకొక పది రోజులు అనుకుంటూనే నెల రోజులు గడిచిపోయాయి. పాపని వదలలేక వదిలి వెళ్ళారు. ఆరవ నెల రాగానే పాపకి అన్నప్రాసనంకు రమ్మని ఫోన్ చేసింది మాధవి. మాధవి తల్లిదండ్రులు, తరుణ్ తల్లిదండ్రులు, అన్న వదినలు, కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ సమక్షంలో జరిగింది. పాపకి సింధు అనే పేరు కూడా అప్పుడే పెట్టారు. ఫంక్షన్ అయిన రెండో రోజే రఘు దంపతులు, మాధవ్ దంపతులు వెళ్ళిపోయారు.
ఆనంద్, సీత ఇంకా కొన్ని రోజులు ఉందామని ఉండిపోయారు. అన్నప్రాసనం అయిన తరువాత నుండి మాధవి వైఖరి మారిపోయింది. తల్లిపాలు ఇవ్వడం తగ్గించి పోతపాలు అలవాటు చేయడం మొదలుపెట్టింది. సెర్లాక్, మెత్తగా ఉడకపెట్టిన అన్నం లాంటి ఘనాహారం ఎక్కువగా అలవాటు పడేలా చేయసాగింది. అంతా అబ్జర్వ్ చేస్తున్న సీత మాధవిని అడిగింది. దానికి నవ్వి, ఇదంతా మీకోసమే అని చెప్పి వెళ్ళిపోయింది. ఆనంద్కి సీతకి ఏమీ అర్థం కాక అయోమయంగా అనిపించింది. దానికి సమాధానం రెండు రోజుల తర్వాత తెలిసింది. ఆ రోజు రాత్రి భోజనాల సమయంలో మాధవి, అమ్మా మిమ్మల్ని ఒక సహాయం అడుగుతాను, కాదనరుగా అంది. ఏంటో చెప్పు తల్లి అన్నారు ఇద్దరు. ఇప్పటికే నేను జాబ్ మానేసి చాలా నెలలైంది. ఇక తిరిగి జాయిన్ అవుతాను. సింధు కూడా పోతపాలకి ఘనాహారానికి అలవాటు పడుతోంది. అందుకే దానిని మీ దగ్గర పెంచితే అని ఆ తర్వాత ఏం చెప్పాలో అర్థంగాక ఆగిపోయింది. అప్పటి వరకు శ్రద్ధగా వింటున్న ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. కూతుర్ని అల్లుణ్ణి మార్చి మార్చి చూశారు. తరుణ్ తల వంచుకుని తింటున్నాడు. వాళ్ళిద్దరూ ముందే డిసైడ్ చేసుకుంటారో ఒకరిని ఒకరు ఒప్పిస్తారో తెలియదు కానీ ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో అతనెప్పుడు మాట్లాడ్డు. తల్లి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నిండా ఆరు నెలలు కూడా నిండని పసిదానికి తల్లిపాలకి అమ్మ ఒడికి దూరం చేస్తావా? ఇంత అర్జెంటుగా నువ్వు జాబ్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? అల్లుడు గారికి జీతం బాగానే వస్తుంది కదా, అది చాలకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంట్లో ఉండే జాబ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది కదా, అలా ట్రై చెయ్యి అన్నాడు ఆనంద్ ఆవేదనగా. మా ఆఫీస్లో ఆ ఫెసిలిటీ లేదు నాన్న అంది మాధవి. పోనీ ఏదైనా డే కేర్ సెంటర్లో పెడదాం అన్నారు. పాప హెల్త్ విషయంలో వాళ్ళని నమ్మలేకపోతున్నాం మామయ్య గారు అన్నాడు తరుణ్. దీనివలన ఇద్దరే ఉంటున్న మీకు టైంపాస్ అవుతుంది. సింధు మీ దగ్గర భద్రంగా ఉంది అని నిశ్చింతగా ఉంటుంది మాకు అంది మాధవి. ఆనంద్కి వాళ్ళిద్దరూ కలిసి డిసైడ్ అయిపోయారని అర్థమైంది. అప్పటికి సీతాదేవి ఏం మాట్లాడకపోవడం చూసి, ఏంటమ్మా ఏం మాట్లాడడం లేదు? పోనీ ఈ వయసులో పాపను చూసుకోవడం మీకు ఇబ్బంది అవుతుందనుకుంటే ఆల్టర్నేటివ్ ఏమైనా ఆలోచిద్దాం అంది మాధవి. ఎంత మాట అన్నావు మాధవి, నా మనవరాలు చూసుకోవడం నాకు ఇబ్బందా? ఈ చేతులతోనే కదా నువ్వు మీ అన్నయ్య పెరిగింది. నువ్వైతే రెండు సంవత్సరాలు వచ్చేంతవరకు నా దగ్గర పాలు తాగుతూనే ఉన్నావు. అలాంటిది ఆ పసిగుడ్డును తల్లిపాల నుంచి దూరం చేయాలంటే మనసు రావడం లేదు. ఏది ఏమైనా మేమెప్పుడూ మీ ఇద్దరి ఇష్టాన్ని కాదనలేదు, ఇప్పుడైనా అంతే అంది సీత.
తరువాత శనాదివారాలు కలిసొచ్చేలాగా ఒక వారం రోజులు లీవ్ పెట్టుకుని ఆనంద్, సీత, సింధుతో పాటు తరుణ్, మాధవి కూడా వచ్చారు. ఈ వారం రోజులు పాపని సాధ్యమైనంత వరకు సీతాదేవి దగ్గరే వదిలేసింది. రెండు రోజుల తర్వాత రాత్రుళ్ళు కూడా అమ్మమ్మ తాతయ్యల దగ్గరే నిద్రపుచ్చారు. తల్లిపాలు మానిపించారు. మొత్తం పోతపాలే అలవాటు చేశారు. అలాగ అన్ని రకాలుగా సింధుని అమ్మమ్మ తాతయ్యలకు అలవాటయ్యేలా చేసి వాళ్ళిద్దరూ బెంగళూరు వెళ్ళిపోయారు. మనవరాలు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి జీవనశైలి మారిపోయింది. ఆనంద్ అయితే పాప లేవకముందే లేవడం, పనులన్నీ కంప్లీట్ చేసుకుని పాప ఎప్పుడు లేస్తుందా అని ఎదురు చూడ్డం, లేచిన తరువాత పనిలో సీతకి హెల్ప్ చేయడం, ఆడించడం, ఒకటనేమిటి వాళ్ళిద్దరికీ మనవరాలతోనే లోకమన్నట్లయింది. అందుకే కదా అంటారు అసలు కంటే వడ్డీ ముద్దు అని. పాపను వదిలిన మొదట్లో వారం వారం వచ్చిన మాధవి, తరుణ్ తరువాత పదిహేను రోజులకు ఒకసారి, ఆ తరువాత వీలైనప్పుడే రావడం మొదలుపెట్టారు. కానీ ప్రతిరోజు ఫోన్లో మాట్లాడడం, స్కైప్లో చూడడం చేస్తున్నారు. కానీ ఎన్ని చేసినా తల్లిదండ్రుల స్పర్శ దొరుకుతుందా? అటువాళ్ళు ఇటు, ఇటువాళ్ళు అటూ తిరగడం, సింధు ముద్దుమాటలు, అల్లరి నవ్వులతో కాలం సాగిపోతూనే ఉంది. ఆనంద్ తన పిల్లలు చిన్నప్పుడు డ్యూటీకి వెళ్ళడం, ఇంటి బాధ్యతలు, పిల్లల అవసరాలు వీటితోనే గడిచిపోయింది. ఇప్పుడు రిటైర్ అయి ఖాళీగా ఉండడంతో పూర్తి సమయం సింధుకే కేటాయించి పసిపాపతో గడిపే ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తూ ప్రాణంలా పెంచారు. పాపకి మూడవ సంవత్సరం వచ్చింది. ఒకరోజు చెప్పా పెట్టకుండా మీకు సర్ప్రైజ్ అంటూ మాధవి, తరుణ్ వచ్చారు. ఆ రాత్రి భోజనాల సమయంలో మాధవి, నాన్నగారు సింధుకి త్రీ ఇయర్స్ వచ్చాయి, ఇంకా మా దగ్గరకు తీసుకెళ్ళి నర్సరీలో జాయిన్ చేస్తే బావుంటుందేమో అంది. బెంగుళూరుకా, ఎందుకు అన్నాడు అప్రయత్నంగా. కానీ వాళ్ళ పాపని వాళ్ళకివ్వడానికి ఎందుకు అని అడగడం చాలా అసహజంగా అనిపించింది. అది కాదు నాన్న అంది ఏదో చెప్పబోతూ. దాహం అయితే నీళ్లు కావాలి అని అడగడం కూడా తెలియని ఆ పసిదాన్ని ఇప్పటి నుంచే ఆ నాలుగు గోడల మధ్య బంధించడం నాకిష్టం లేదు. అల్లుడుగారు, నేను టీచర్నే. అక్కడ టీచర్లు చెప్పేది ఆడుతూ పాడుతూ నా చిట్టి తల్లికి అన్నీ నేర్పించగలను. మీరిద్దరూ ఇంక దీని గురించి ఆలోచించకండి అని లేచి వెళ్ళిపోయాడు. సీత గుండెల్లో రాయి పడింది. అంటే వీళ్ళు నా చిట్టి తల్లిని తీసుకెళ్ళిపోతారా? ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం, కానీ పంపేయాల్సిందే. పాప లేకుండా ఈ ఇంట్లో ఉండడం ఎలా? ఆలోచిస్తూనే బెడ్రూంలోకి వెళ్ళింది సింధు. ఒక చేయి తాత మెడ చుట్టూ వేసి, కాలు తాత పొట్ట మీద వేసి హాయిగా నిద్రపోతోంది. ఆనంద్ నిద్రలోనే సింధు తల నిమురుతున్నాడు.
సింధుని వీళ్లతో పంపించేస్తే అసలు ఈయన్ని ఆపగలమా అనుకోగానే దుఃఖం ముంచుకొచ్చింది. మర్నాడు పలక మీద సింధు అఆలు దిద్దడం చూసిన తరుణ్, మొహం చిట్లించడం చూసిన ఆనంద్ చిన్నగా నవ్వుకున్నాడు. సింధు స్కైప్లో రోజూ చూస్తుండడం మూలంగా మమ్మీ డాడీ అని పిలుస్తుంది. వాళ్ల దగ్గరకు వెళుతుంది, ఆడుకుంటుంది. కానీ అమ్మమ్మ తాతయ్య కనిపించగానే వాళ్ళని వదిలి రాలేదు. ఆ రోజు రాత్రికి మాధవి తరుణ్ మళ్ళీ బెంగళూరు తిరిగి వెళ్ళిపోయారు. ఈసారి ఫోన్ కొడుకు దగ్గర నుండి శుభవార్తని మోసుకొచ్చింది. తను తండ్రి కాబోతున్నట్లు, లేటైనా తమ వంశాంకురం రాబోతున్నందుకు సీత ఆనంద్ పండగ చేసుకున్నారు. స్కూల్ రీఓపెన్ అవ్వడానికి పది రోజులు టైం ఉందనగా సింధుని తీసుకెళ్లడానికి తరుణ్ మాధవి వచ్చారు. స్కూల్స్ ఇక్కడ కూడా ఉన్నాయి కదమ్మా అన్నారు. కానీ అంతకుముందు అంత గట్టిగా చెప్పలేకపోయారు. దానికి కారణం సింధు వాళ్ళ పాప. ఈ సంవత్సరం లేదా మరుసటి సంవత్సరం అయినా పంపించేయవలసిందే కదా అనిపించింది. మీకు తెలియందేముంది నాన్న, ఇప్పుడంతా కాంపిటీషన్, బేసిక్ స్ట్రాంగ్గా ఉంటేనే కదా రేపు దాని ఫ్యూచర్ బాగుండేది. ఆలోచించండి నాన్న, దీన్ని వదిలి ఉండలేకపోతే మీరు కూడా అక్కడికే వచ్చేయండి, అందరం కలిసి ఉండొచ్చు అంది. తల్లిదండ్రుల సాంగత్యం, ప్రేమ అవసరమైన సమయంలో నా కెరియర్ అంటూ ఇబ్బంది లేకుండా మా దగ్గరికి పంపించేశారు. ఇప్పుడు పాపని వదిలి ఉండలేని మాకు ఫ్యూచర్ కాంపిటీషన్స్ అంటూ దూరం చేస్తున్నారు. అయినా ఏబీసీడీలు స్పష్టంగా పలకలేని పసిపిల్లలకి కాంపిటీషన్స్ ఏమిటో అనుకున్నాడు ఆనంద్ మనసులో. దీనిలో ఆలోచించేదేముందమ్మా, ఈరోజు కాకపోయినా రేపైనా పాపని మీ దగ్గరకు పంపాల్సిందే కదా. దాని భవిష్యత్తు ఉజ్వలంగా ఉండడం కన్నా మనకేం కావాలి? తీసుకెళ్ళండి, తన మీద బెంగగా అనిపించి చూడాలంటే మేమే వస్తాం అన్నారు. మాధవి తరుణ్ తేలికగా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే తండ్రి మనవరాల్ని ఎంత ప్రాణప్రదంగా చూసుకున్నారో వాళ్ళకి తెలుసు. అసలు వదిలి ఉండగలుగుతారా, తిరిగి మన దగ్గరికి పంపిస్తారా అనిపించేది వాళ్ళకి. ఆ రాత్రి సీతకి నిద్రలేదు. సింధుని ఎత్తుకుని ఏడుస్తూనే ఉంది. సీత, మన కడుపును పుట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్న మన పిల్లలే రెక్కలు వచ్చిన తర్వాత చదువని కెరీరని వాళ్ళ సంసారాలతో ఎగిరిపోతుంటేనే ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేకపోతున్నాం. అలాంటిది వాళ్ళ పిల్లల కోసం మనం ఇంతలా బాధపడ్డం తప్పు అన్నాడు. అసలు మన దగ్గరికి పంపమని, మనం పెంచుతామని అడిగామా? ఈ పసిదాని చుట్టూ మన సంతోషాలు అల్లుకున్నాం. మరలా ఇప్పుడు బలవంతంగా లాక్కుపోవడానికి సింధు లేకుండా నేనుండలేనండి. పొద్దుట లేవగానే అమ్మమ్మ అని తాత అని ముద్దు ముద్దు మాటలు వినిపించుకుంటే రోజు గడవదండి ఇలా ఆలోచించడం తప్పు సీత. వాళ్ళు మన పిల్లలు, వాళ్ళకి అవసరమై మన సహాయం అడిగారు. మనకి చేతనైంది చేశాం, అంతవరకే ఆలోచించు. మరీ ఎమోషనల్గా ఆలోచిస్తే తర్వాత ఇదే బాధతో ఆరోగ్యం పాడైతే ఇరవై నాలుగు గంటలు నీ కళ్ల ముందే ఉండే ఈ పసివాణ్ణి ఎవరు చూసుకుంటారు చెప్పు. రేపు నవ్వుతూ వాళ్ళ ముగ్గురికి సెండాఫ్ ఇద్దాం, సరేనా? వెళ్ళి మొహం కడుక్కునరా. దీని బుల్లి బుల్లి గౌన్లు ఎక్కడున్నాయి? చూసి తీస్తూ ఉంటాను, నువ్వు వచ్చి సర్దు అని భార్యను బాత్రూంలోకి పంపించి వస్తున్న కన్నీళ్లని ఆపుకుంటూ బాల్కనీలోకి నడిచారు. కాలం ఎవరికోసమూ ఆగదు. ఎవరైనా దాని వెనకాల పరిగెత్తాల్సిందే. కోడలికి నెలలు నిండి పండంటి బాబుని ప్రసవించింది. వాడిని చూసిన వాళ్ళందరూ బబ్లు అని పిలుస్తుండడంతో అదే ముద్దు పేరుగా స్థిరపడిపోయింది. వాడికి సంవత్సరంలోపు ఆనంద్ దంపతులకు మళ్లీ అదే సమస్య ఎదురైంది. ఒకరోజు నైట్ కొడుకు మాధవ్ ఫోన్ చేశాడు. కుశల ప్రశ్నలైన తర్వాత, నాన్నా, మీ కోడలు జాబ్లో జాయిన్ అవుతానంటుంది. సింధుని పెంచినట్లుగా బబ్లుగాణ్ణి కొన్ని రోజులు మీ దగ్గర పెంచగలిగితే అని ఆపేశాడు. చెల్లెలు పిల్లల్ని పెంచారు కాబట్టి మా పిల్లల్ని కూడా పెంచండి అన్నట్టు అనిపించింది ఆనంద్కి. నాన్న మాధవ్, చెల్లి కూతుర్ని పెంచాం కరెక్టే. అప్పుడు మీ అమ్మ ఆరోగ్యంగా ఉందిరా. కానీ ఇప్పుడు షుగర్ అటాక్ అయింది. ఎప్పుడూ నీరసంగా ఉందని పడుకుంటుంది. ఈ వయసులో పసివాడిని సాకడం అంటే కష్టమేమోరా అన్నాడు. అవునులేండి, కూతురు పిల్లలు బెల్లం, కొడుకు పిల్లలు అల్లం. వాళ్ల మీద ఉండే ప్రేమ మన మీద ఎందుకుంటుంది? ఇప్పుడు మీ చెల్లిని ఇంకొక పిల్లని కనమనండి, ఎగిరి గంతేసి ఎత్తుకోరు ఇద్దరూ అంటూ కోడలు సనుగుడు ఫోన్లోంచి స్పష్టంగా వినిపిస్తున్నాయి. అవును మాధవ్, మీ చెల్లి పిల్లల్ని వాళ్ళమ్మ పెంచింది. నీ భార్య వాళ్ళమ్మ కూడా ఆరోగ్యంగా బాగానే ఉంది కదా, ఆవిడ్ని చూసుకోమనండి అందామనుకున్నారు. కానీ ఆయనలోని పెద్దరికం, వాళ్ళు కూడా నా పిల్లలేగా అనే మమకారం అడ్డొచ్చాయి. అది కాదు నాన్న, సింధుని ఎంత చక్కగా చిన్నప్పటినుంచి మంచి అలవాట్లతో రైమ్స్ నేర్పుతూ పెంచారు. అందుకే బబ్లూని మా అమ్మ వాళ్ళ దగ్గర కంటే మీ దగ్గర ఉంచితే సింధులాగా ఉంటాడు కదా అంటుంది మీ కోడలు అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు. దానిని కట్ చేస్తూ, సరే మాధవ్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, అమ్మ నిద్రపోతుంది అని ఫోన్ పెట్టేశాడు ఆనంద్. కానీ ఎవరెన్ని అనుకున్నా జరగవలసినవి జరిగిపోయాయి. బబ్లు ఆనంద్ సీతాదేవిల ముద్దుల మనవడిగా పెరగసాగాడు. ఎన్ని రోజులు ప్రేమగా పెంచినా వాళ్ల చుట్టూ అల్లుకున్న ఆప్యాయతల తీగను తెంపేసి వాళ్లను పంపించేయవలసిందే. అందుకే ముందు నుంచి అలవిమాలిన ఆప్యాయతలు పెంచుకోవద్దు అని కాస్త ముభావంగా ఉన్న ఆ బోసి నవ్వులు, ముద్దు ముద్దు మాటలు చూస్తూ ఎలా అంటి ముట్టనట్లుంటారు.
పైగా తమ రక్తం, తమ వంశాంకురం. మళ్లీ అవే ఆప్యాయతలు ఇద్దరి మనసుల్లో. సింధు అనుభవంతో ఈ బాబు కూడా తమకు దూరమైపోతాడు అని ఉలిక్కిపడేవారు. చూస్తుండగానే బాబుకి సంవత్సరాల నుండి స్కూల్కి పంపించే వయసు వచ్చింది. తీసుకువెళ్ళడానికి కొడుకు కోడలొచ్చారు. మనందరం కలిసి ఎంజాయ్ చేసి చాలా కాలమైంది, మేము వస్తామని కూతురు అల్లుడు మనవరాల్ని తీసుకునొచ్చారు. అందరూ కలిసేసరికి ఇంట్లో పండుగ వాతావరణంతో సందడి సందడిగా ఉంది. కానీ ఆనంద్ సీతాదేవి మనసుల్లో ఏదో తెలియని దిగులు, బాధ. ఆ రాత్రి భోజనాలైన తర్వాత ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళుతుండగా, బాబు, మీరు అల్లుడుగారు అందరూ కాసేపు హాల్లో కూర్చోండి, మీతో కాసేపు మాట్లాడాలని ఉంది. చూడండి, నా మాటలు మిమ్మల్ని బాధ పెడితే క్షమించండి. కానీ ఈ వయసులో ఇలాంటి గాయాలు మళ్ళీ మళ్ళీ తట్టుకోవడం కష్టం. మీరు ఒక బిడ్డతో సరిపెట్టుకుంటారో మళ్ళీ ఇంకొకరు కావాలనుకుంటారో అది పూర్తిగా మీ వ్యక్తిగతం. కానీ మీకు అవసరం లేనప్పుడు మా దగ్గర దాచుకుని మీకు కావలసినప్పుడు తీసుకువెళ్ళడానికి వాళ్ళేమీ వస్తువులు కాదు. కెరియర్, డబ్బు కోసం వాళ్ళని మీ వెచ్చని ఒడికి, ఆప్యాయతకి దూరం చేయకండి. మాలాంటి పెంపుడు తల్లిదండ్రులకి తీరని బాధని మిగల్చకండి. పెంపుడు తల్లిదండ్రులు అని ఎందుకంటున్నానంటే, వాళ్ళు పుట్టిన తర్వాత మీ దగ్గర ఉన్నది ఐదారు నెలలు మాత్రమే. నిన్న మొన్నటి వరకు పసిగుడ్డుల నుండి స్కూల్కి వెళ్లేంత వరకు పెరిగింది మా చేతుల్లోనే. వారు ఎంత సిరిసంపదలైనా సంపాదించవచ్చు, కానీ పసి వయసులో వాళ్ళు చెప్పే ముద్దు ముద్దు కబుర్లు, బుడిబుడి నడకలు మళ్ళీ ఎప్పటికీ చూడలేరు. మన వేలు పట్టుకుని పడుతూ లేస్తూ నడక నేర్చుకుంటుంటే మన మనస్సులో పొంగే ఆనందం మీరు తిరిగి ఎప్పటికీ అనుభవించలేరు. మీకిదంతా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఒకరోజు రోడ్డు మీద వెళ్తుంటే ఒక ఆమె ఇంకో ఆమెతో అంటోంది, నీ కూతురుతో అంత ఇబ్బంది పడకపోతే మీ అమ్మా నాన్న దగ్గరికి పంపించేయొచ్చు కదా అని. అంటే మీరు కన్నవాళ్లు మీకు ఇబ్బంది అయితే మిమ్మల్ని కన్నవాళ్ల దగ్గరికి పంపించేస్తారు. తరువాత వాళ్లతో మీకు ఏ ఇబ్బంది ఉండదు అనుకున్న తరువాత వాళ్ళని తీసుకువెళ్ళిపోతారు. అంతేకాని వాళ్ళని సాకడానికి ఆ తల్లిదండ్రులకి ఓపిక ఉందా లేదా అని కానీ, అంతకాలం ఆ పసివాళ్లని సాకిన ఆ ముసలివాళ్లు వాళ్ల చుట్టూ ఎంత ప్రేమని అల్లుకుంటారని కానీ, వాళ్ళని వదిలి ఉండడానికి వాళ్ళు ఎంత మానసిక క్షోభ అనుభవిస్తారని కానీ ఆలోచించరు. తల్లిదండ్రులుగా మీకెప్పుడు నా సహాయం కావాల్సొచ్చినా మేమున్నాం, కానీ మా ఎమోషన్స్తో ఆడుకోకండి అని కళ్ళు ఒత్తుకుంటూ వెళ్ళిపోతున్న ఆనంద్ని సీతాదేవిని శూన్య దృక్కులతో చూడసాగారు ఆ నలుగురు. ఇప్పటికైనా వాళ్ళు చేసిన తప్పేంటో అర్థమైందో లేదో. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.